హలో ఫ్రెండ్స్, లక్ష్మీ నిధి. ఇవాళ లక్ష్మీదేవికి నచ్చనివి చెప్తున్నాను. శుచి శుభ్రత శ్రీ మహాలక్ష్మికి అసలు సిసలైన పూజ. అది లేని వారిని ఎన్నటికీ కరుణించదు. ఎంత సహనంగా ఉంటే వారిని అంత ధనలక్ష్మిగా కరుణిస్తుంది. సహనంలో లక్ష్మీదేవి అయితే కోపంలో జ్యేష్ఠాదేవి. ఎలా ఉందండి ఈ మాటలు? కామెంట్లో పెట్టండి. పదండి స్టోరీలోకి.
హలో ఫ్రెండ్స్, welcome అండి. మానవత్వం అంటే ఏమిటి? అది కథ వినండి. మానవత్వం అంటే ఒకళ్ళకి సహాయం చేయడం కానీ, ఒక మాట సాయం కానీ, డబ్బు సాయం కానీ, మంచిగా ఉండడం కానీ, ఇది మానవత్వం అంటారు. అది ఏమిటో తెలియాలి కదా మనకంటే, కొంత తెలుసును. అంటే మానవత్వం రకరకాలుగా ఉంటుంది కదా, అందులో మనకు కొన్ని ఇంకా కొన్ని తెలియాలంటే ఏంటంటే స్కిప్ చేయకుండా ఈ మానవత్వం కథ వినండి, మీకు అంతా అర్థమైపోతుంది. దాంతోపాటు కిట్టి పార్టీ పెట్టాను, చూస్తూ చక్కగా ఎంజాయ్ చేస్తూను మానవత్వం కథ వినండి. ఓకేనా? పదండి అయితే వీడియోలోకి. Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. ఇవాళ ఏంటంటే మానవత్వం అనే కథ. మా కిట్టి పార్టీ పెడుతున్నాను. కిట్టి అంటే అనుకోవచ్చు మీరు అప్పుడే కిట్టి పార్టీ అని. లాస్ట్ మంత్ నేను కొంచెం లేట్గా పెట్టాను. ఈ శ్రావణ మాసం అందరికీ డబ్బులు అవసరం ఉంటాయి కదా, అందుకనే మా ఫ్రెండ్ ఇంకొక ఆవిడ వచ్చేది, రమా అని వచ్చింది. ఆవిడకి వస్తేనేమో ఆవిడ తొందరగా పెట్టేశారు. ఆ కిట్టి పార్టీ పెట్టిన అందులో గేమ్స్ అన్నీ చూస్తూను, స్కిప్ చేయకుండా చూస్తూను కథ వినండి. కథ ఎంత మంచి కథ, మానవత్వం అనే కథ పెడుతున్నాను. స్కిప్ చేయకుండా చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మానవత్వం అంటే ఏమిటి అసలు, అది విందాం.
హలో ఫ్రెండ్స్, welcome అండి కథలోకి. మానవత్వం గురించి కథ చెప్తాను కదా, అది వింటూ ఇగో మా కిట్టి పార్టీ ప్లస్ మా కజిన్స్ కొంతమంది గెట్ టుగెదర్ అయింది. ఆ గెట్ టుగెదర్ కొంచెమే వీడియో పెట్టాను, చాలా పెద్ద వీడియో. మా కజిన్స్ అందరూ అమెరికా నుంచి వచ్చారు, అవన్నీ కూడా పెట్టాను. స్కిప్ చేయకుండా కథ వింటూ అవన్నీ చూడండి, ఎంజాయ్ చేయండి. ఓకేనా? పదండి అయితే కథలోకి. అనగనగా శివపురం అని ఒక ఊరుంది, చిన్న ఊరదే. ఆ ఊర్లోనే బాలయ్య, రామయ్య అని ఇద్దరు ఉన్నారు. ఇద్దరు కలిసి సొంతంగా బిజినెస్ పెట్టుకొని ఇద్దరు ఎంతో కలిసిమెలిసి చేస్తూ ఉంటారనమాట. వాళ్ళు ఎంతో చక్కగా చేసుకుంటూ ఉంటారు. అయితేను బాలయ్య అన్నవాడు ఏంటంటే కొంచెం అమాయకుడు, చాలా ఇన్నోసెంటు, దాన ధర్మాలు ఎక్కువ చేస్తూ ఇలా రకరకాలుగానే ఉంటాడు. ఈ రామయ్య అన్నవాడు ఏంటంటే కొంచెం గడుసువాడు, పిసినారి, ఎవరికి ఏ సాయం చేయాలో బాధపడుతుంటాడు. ఇలా ఉంటూ ఉంటాడు. ఓ రోజు షాప్ ఓపెన్ చేసుకున్నారు, అందరూ కూర్చున్నారు. ఇద్దరు కూర్చున్న తర్వాత ఆ షాప్ దగ్గర నుంచి ఒక అబ్బాయి ఏడుస్తూ వెళ్తున్నాడు షాప్ ముందు నుంచి. అప్పుడు వెంటనే ఈ అబ్బాయి ఇతను ఏం చేశాడు, బాబు బాబు ఇలా రా నాన్న అంటాను. ఏంటి అంకుల్ అంటే, నీ పేరు ఏంటంటే నా పేరు బాలరాజు అంటాడు. బాలరాజు బాలరాజు ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా, నువ్వు ఏంటయింది, ఎందుకు ఏడుస్తున్నావు అంటే, ఏం లేదు అంకుల్, మా స్కూల్లోనేమో బొమ్మలు వేయమన్నారు, బొమ్మలు కొని అన్నీ చేయమన్నారు, అవన్నీ చెయ్యాలంటే అవన్నీ బొమ్మలు కొనుక్కోవాలి, వాటికి డబ్బులు అడిగితేనేమో మా అంకుల్ మా నాన్నేమో డబ్బులు లేవు ఇవ్వనన్నాడు, ఇప్పుడు స్కూల్కి వెళ్తే టీచర్ కొడుతుంది, అందుకు ఏడుస్తున్నానంటే అనేసరికల్లానేమోని, అదేంటి అలాగా నువ్వు అంత ఏడవక్కర్లేదు, ఇలా రా అని చెప్పి 10 రూపాయలు ఇచ్చి నువ్వు బొమ్మలు కొనుక్కో, దాంతోపాటు నువ్వు చిన్న మిఠాయి కూడా కొనుక్కొని తిని చక్కగా స్కూల్కి వెళ్ళి బొమ్మలు కొనుక్కొని ఆ బొమ్మలన్నీ వేసి మీ టీచర్ గారికి చూపించమ్మా అంటే సరే అని సంతోషంగా వెళ్ళిపోతాడు. ఇదంతా చూస్తున్న రామయ్యకి ఏమనిపిస్తుందంటే, చీ వీడు ఏమిటి ఇలా దానాలు ధర్మాలు తెగ చేసేస్తున్నాడు. మొన్న కూడా అంతే, ఎవరో ఒక ఆడావిడ వచ్చి ఏడుస్తేనేమో కాళ్ళ మీద పడిపోయేసరి వాళ్ళ ఆయనకి ఒంట్లో వాళ్ళ 100 రూపాయలు ఇచ్చాడు, ఈ అబ్బాయికి ఇప్పుడు 10 రూపాయలు ఇచ్చాడు. ఇలా చేస్తే మన వ్యాపారం ఎలా సాగుతుంది అనుకున్నాడు మనసులో. ఇంతట్లోనేమో ఇతను లోపలికి వచ్చాడు. లోపల రాగానే బాలయ్య లోపల రాగానే రామయ్య అన్నాడు, ఏంటి బాలయ్య నువ్వు ఇలా దానాలు ధర్మాలు చేసుకుంటూ వెళ్ళిపోతే మన బిజినెస్ ఎలా సాగుతుంది, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అని అడుగుతాడు. ఏముంది రామయ్య, పాపం పిల్లాడు స్కూల్కి వెళ్ళే చదువుకునే పిల్లాడు, వాళ్ళ నాన్న దగ్గర డబ్బులు లేవేమో ఇవ్వలేదు, మనం 10 రూపాయలు ఇస్తే మనకేం తరిగిపోయింది ఏమీ లేదు కదా, ఎందుకు అలా అంటావు రామయ్య అంటాను. నువ్వు ఇలాగే అన్నావు, మొన్న 100 రూపాయలు ఆ అమ్మాయికి దానం చేసావు, ఇవాళేమో ఇలా దానం చేసావు, ఇలా మనకేం మిగులుతుంది ఇంత కష్టపడనేసి అంటాడు. సరే అయిపోతుంది, షాప్ మూసేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇలా ఇంటికి వెళ్ళిపోగా నేను ఈ రామయ్య ఇంట్లోకి వెళ్ళి గొణుగుతూ ఉంటాడు, ఏం మనుషులో ఏం ప్రపంచమో ఇలా తయారయ్యారేమిటి అసలు అందరూను ఏంటి అంటేను. ఇంతట్లో బాలయ్య భార్య రామయ్య భార్య ఇంట్లోంచి వచ్చి, ఏంటండి మీలో మీరే కొనుక్కుంటున్నారు, ఏమైంది, ఎందుకు అలా చికాకుగా ఉన్నారంటే, చూడు ఆ బాలయ్య ఏం చేశాడని ఇలా 10 రూపాయలు దానం చేశాడు, అప్పుడు 100 రూపాయలు దానం, ఇలా అన్నీ చెప్తూ ఉంటాడు. చెప్తుంటే అసలు బాలయ్య కోపంగా రామయ్య భార్యకి బాగా కోపం వస్తుంది. వాడు ఏంటండి అతను మీరు కలిసి కదా బిజినెస్ చేస్తున్నారు, అతను అలా దానాలు చేయడం ఏమిటి, మీరేమిటి ఇలాగా, మీరు ఊరుకోకండి, మీరు గట్టిగా అడగండి అంటే అడిగాను అంటే అలా కాదు, బిజినెస్ నుంచి అతను తప్పించేయండి మీరు అంటే, అదే నేను అనుకుంటున్నాను, ఆలోచిస్తున్నాను, తప్పిద్దాం అనుకుంటున్నాను, అదే ఆలోచిస్తుంటే మీరు ఆలోచించడం అతను తప్పించకపోతే మీ జీవితం నుంచి నేను తప్పుకుంటాను చూసుకోవడానికి గట్టిగా. అయ్యో నువ్వు అంత తొందరపడకు, నేను చెప్తానులే, కొంచెం ఆలోచించి చెప్తానులే అని. సరే అయిపోతుంది. అలా కొన్నాళ్ళు గడుస్తుంది చక్కగా. ఇక్కడ ఏం చేస్తాడు ఈ బాలయ్య, ఇంటికి వెళ్ళేసరికల్లా భార్యమని అంటుంది, ఏమండి వచ్చారా, ఇంటి మీకోసం పొద్దునుంచి మీ అమ్మాయి నాన్నేరి నాన్నేరని ఏడుస్తోందండి అంటుంది. దాంతో బాలయ్య కూతుర్ని పిలిచి, అమ్మ బంగారు తల్లి రామ్మ రా దగ్గరికి రా అని చెప్పి దగ్గర తీసుకుని, ఎందుకమ్మా ఏడుస్తున్నావు ఏంటంటే, నాన్న నాన్న నాకు 20 రూపాయలు కావాలి నాన్న అంటుంది. 20 రూపాయలా అమ్మా, ఎందుకు అంత డబ్బులు అంటే, మా స్కూల్లోని పేదవాళ్ళందరికీను డబ్బులు కలెక్ట్ చేసి ఫండ్స్ ఇస్తున్నారు నాన్న, అందుకు మా టీచర్ గారు అందరినీ 20 రూపాయలు తెమ్మన్నారు, అందుకే 20 రూపాయలు తీసుకొస్తున్నాను, నాకు కూడా ఇవ్వాలి నాన్న మీరు అంటుంది. అయ్యో తప్పకుండా తల్లి, అలాంటి వాటికి ఎందుకు ఇవ్వనమ్మా అని చెప్పి అంటుంది ఇది. అనేసరికి ఊరుకోబెడతాడు ఇతను.
ఈ బాలయ్య అయిపోతుంది. భార్య ఉంటుంది, ఏమిటండి ఇలా అందరికీ దానాలు ధర్మాలు చేసుకుంటూ పోతే రేపొద్దున మన పిల్ల భవిష్యత్తు ఏంటి, మన బతుకు ఏమిటంటే, నువ్వేమీ టెన్షన్ పడకు, మన పిల్లకి మన బిజినెస్ ఉంది, మన వ్యాపారం బాగా సాగితే పిల్లకి డబ్బు ఉంటుంది. ఇలా నా మానవత్వం లేకుండా నలుగురు సాయం చేయకపోతే మరెందుకు మనకి, పిల్లలకి చిన్నప్పటి నుంచి కూడా ఇలాంటివే నేర్పాలంటుంది. ఇంకా ఆవిడేం మాట్లాడదు, అయిపోతుంది. ఎవరు మానాన్ని వాళ్ళు సర్లే నేను తొందరగా అన్నం తినాలి, స్నానం చేసి వస్తాను, తొందరగా అన్నం పెట్టి అంటాడు, వెళ్ళిపోతాడు. అనేసి ఎవరి మానం వాళ్ళు పడుకుంటారు. ఇలా కొన్ని రోజులు గడిచిపోతూ ఉంటుంది. చూసి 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 రామయ్య అంటాడు. అప్పుడు కొన్ని రోజులు అయిన తర్వాత రామయ్య అంటాడు, బాలయ్య బాలయ్య, నువ్వు నీ బిజినెస్ నువ్వు చేసుకో, నా బిజినెస్ నేను చేసుకుంటాను, ఇద్దరం కలిసి ఒకసారి చెయ్యలేకపోతున్నావు, నువ్వేమో చేసినవన్నీ దాన ధర్మాలు చేసేస్తున్నావు, నాకేమో ఎలాగవుతుంది, మనం కష్టపడి సంపాదించింది ఇంట్లోకి 4 పైసలు దాచుకోవాలి, పిల్లలకి పెళ్ళానికి పెట్టాలి కదా అంటాం. అదేంటి అలా అంటావు, మానవత్వం లేకుండా ఎలా ఉంటాం, కొంచెం డబ్బులు పెడితే ఏమిటి అయిపోయింది, నష్టం ఏమిటి, ఇది అదని ఇద్దరు అనుకుంటారు, అయిపోతుంది. అయిపోయాక చెప్తాడు ఆఖరికి రామయ్య అని, ఇదిగోటి ఈ బిజినెస్ నాదేను అంటాడు. బిజినెస్ నీదేమిటి రామయ్య, నాది కూడా ఉంది కదా, ఇద్దరం కలిసి చేసాం కదా అంటే, లేదు ఇద్దరం కలిసి చేసాం కానీ నువ్వు దానాలు ధర్మాలు అన్నీ చేయగా నీకు మిగిలింది 10,000, నా వాటాకు ఎక్కువ వచ్చింది కాబట్టి ఈ బిజినెస్ నాదే అంటాడు. అదేమిటి రామయ్య అలా నన్ను ముంచేస్తావు మధ్యస్థంగాను, నేను చూడు ఎంత కష్టపడి ఈ బిజినెస్ చేస్తాను, అసలు ఈ బిజినెస్ చేద్దామని ఐడియా ఇచ్చింది నీకు నేనే కదా, ఇలాంటి సలహాలు ఇచ్చిందని నన్నే పక్క తప్పిస్తున్నావు అంటే, ఇచ్చావు నీకు ఉన్నాయి కదా ఐడియాలు, అయితే వెళ్ళి నీ బిజినెస్ నువ్వు చేసేసుకో అని ఇస్తాడు ఈ రామయ్య. సరే అనేసుకుంటారు ఇద్దరు. ఇంకేం చేస్తాడు, విచారిస్తాడు. అలా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి దిగులుగా కూర్చుంటే ఈ బాలయ్య భార్య ఏమని వసంత ఆవిడ పేరు, ఆవిడంటుంది, ఏమండి ఏమండి ఎందుకు అంత దిగులుగా వచ్చున్నారు, ఎందుకు అలా ఉన్నారు అంత నీరసంగా అంటే జరిగిందంతా చెప్తాడు. అయ్యో అదేంటండి బిజినెస్ పెట్టింది మీరు, ఇన్నాళ్ళు కలిసి చేసింది, ఇలా ఎందుకు చేశాడండి రామయ్య గారు అంటే, ఏం చేయమంటావు చెప్పి ఇలా చేశాడు, ఇగో డబ్బులు ఇచ్చి పంపించాడు. పోన్లేండి అయింది ఏదో అయిపోయింది, అలా ఎలాంటి వాళ్ళకి ఎలా దేవుడు బుద్ధి చెప్పాలో అలా చెప్తాడు, ఊరికనే మీరు టెన్షన్ పడకండి, టెన్షన్ పడకుండా మీరేమో హెల్త్ పాడు చేసుకోకుండా కొన్నాళ్ళు రెస్ట్ తీసుకోండి, రెస్ట్ తీసుకున్న తర్వాత మీకు మనం ఏం చేద్దామో ఆలోచిద్దామండి అంటుంది. సరే అంటాడు, ఇతను ఊరుకుంటాడు. ఇలా కొన్నాళ్ళు గడిచేసరికి ఉన్న డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు, డబ్బులకి ఇబ్బంది, ఖర్చు పెట్టుకుంటూ డబ్బులు తగ్గిపోతుంటాయి. ఉన్నట్టుండి ఓ రోజేమని ఇతనికి బాలయ్యకి చాలా జ్వరం వస్తుంది. ఎప్పటికీ లేవడు. పొద్దునే లేచి భార్య వచ్చి ఏమండి ఇంకా లేవలేదు, ఇంత పొద్దెక్కింది అంటుంది. లేవలేదు. ఇప్పుడు చెయ్యి వేసరికి ఒళ్ళు విపరీతంగా వేడిగా ఉంటుంది, కాలిపోతున్నాను. అయ్యో అయ్యో అని చెప్పి వెంటనే డాక్టర్కి ఫోన్ చేస్తే డాక్టర్ వచ్చి ఇది విషజ్వరం అమ్మ, చాలా కష్టము, చాలా జాగ్రత్తగా ఉండాలి, వీలైనంత మీరు దూరంగా ఉండండి, అంతేకాని మీరు కూడా దగ్గరికి వెళ్ళారు మీకు అంటుతుంది, చాలా ప్రమాదకరమైన జ్వరం, అంతేకాదు దీనికి వైద్యం చేయించడానికి మటుకు 50,000 ఖర్చు అవుతుందండి. దిగాలు పడిపోతుంది అమ్మ, 50,000 అంటే మాటలా, అయ్యో ఎలాగ డాక్టర్ గారు, నా దగ్గర అంత డబ్బు లేదు, ఏమిటి అంటేను, మరి ఇది విషజ్వరం ఇంత అవుతుందమ్మా అంటారు. డాక్టర్ గారు వెళ్ళిపోతారు. ఈ అమ్మాయి ఆలోచిస్తూ కూర్చుంటుంది. ఇంతట్లో ఊర్లో అందరికీ తెలిసిపోతుంది బాలయ్యకి విషజ్వరం వచ్చింది అని. ఈ బాలయ్యకి విషజ్వరం వచ్చింది తెలిసిన అందరూ అయ్యో పొలో పొలో పొలోమని ఊర్లో జనాలందరూ కట్టకట్టుకొని బాలయ్య ఇంటి మీదకి వచ్చేస్తారు. ఏంటమ్మా వసంత, మీ ఆయనకి విషజ్వరం వచ్చిందట, నువ్వు చెప్పొద్దా, మాకు తెలియకుండా ఉంటుందా, ఇలాగైనా చేస్తా నువ్వు, ఆ విషజ్వరం ఎంత ప్రమాదకరమైంది అతను కాబట్టి మీరు ఏం చేస్తారంటే వెంటనే ఇల్లు ఖాళీ చేసి ఊరవతల గుడిసెలో ఉండండి, ఊరు మధ్యలో మీకు ఉండడానికి అర్హత లేదు, ఆ విషజ్వరం తగ్గి బాలయ్య మళ్ళీ బాగుపడేదాకా అంటాం. అంటే అప్పుడు ఈవిడంటే అసలు మీరు మానవత్వం మనుషులేనా, మా ఆయనకి ఒంట్లో బాగాలేదు, అంత జ్వరంతో ఆయన పడుకున్నారు, నేనా ఆడదాన్ని, నా దగ్గర డబ్బులు లేవు, ఆ డబ్బులు బోల్డ్ అంత 50,000 అవుతాయంటున్నారు, నా దగ్గర అంత డబ్బులు లేవు వైద్యం చేయించడానికి, మీరు అందరూ తలో సాయం చేస్తారనుకున్నాను కానీ ఇలాగేనా మీరు చేసేది, ఇలా మాట్లాడేదంటే పక్కా ఉంటుంది. చాలు చాలే అమ్మ ఊరుకో, విషజ్వరం వచ్చి చచ్చిపోయాం అనుకో మనం, మాకెవడున్నాడు మీకు సాయం చేయడం మా దేవుడు ఎరుగు, అయినా నీ దగ్గర రావడమే ఎక్కువ, మేము ఇంకా నీకు సాయం కూడా చెయ్యాలా అని ఈ అమ్మాయి అనేసి. పక్కన ఒక ఆవిడ ఉంటుంది కరుణ అని, ఆ అమ్మాయి అనేస్తుంది. దాంతో ఈ అమ్మాయి చాలా బాగా వాళ్ళు ఇంకా సూటి పోటీ మాట్లాడుతుండి ఏడుస్తూను వెంటనే ఊరు వదిలి వెళ్ళిపోలేకపోతే చూసుకో అని చెప్పి వసంతాన్ని బెదిరిస్తారు ఊరు వాళ్ళు. ఇదంతా సరే ఏడుస్తూను సరేలేండి అని ఏడుస్తూ అక్కడ నిల్చుంటుంది. నిల్చుండేసరికి అలా దూరం నుంచిను ఆ అబ్బాయి బొమ్మలకి కొద్దిగా డబ్బులు ఇచ్చాడు కదా బాలయ్య, ఆ అబ్బాయిని చూశాడు బాలరాజు, ఆ అబ్బాయి పేరు బాలరాజు కదా. ఆ బాలరాజు చూసి గబగబాను ఊర్లోకి వెళ్ళిపోయాడు. ఊర్లోకి వెళ్ళిపోయి అంతమంది పిల్లల్ని కలెక్ట్ చేసి తీసుకొచ్చేసి అందరినీను చక్కగాను చూడండి ఇదిగో మన చిట్టి అన్న వాళ్ళ అమ్మాయి పేరు చిట్టి, చిట్టి వాళ్ళ నాన్నకి చాలా విషజ్వరం వచ్చింది, పాపం చాలా కష్ట పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు, కాబట్టి ఎలాగైనా సరే వాళ్ళని మనం రక్షించాలి, ఊరు వాళ్ళందరూ ఇలా అంటున్నారు, మీరు అందరూ సహాయం చేద్దాం మనందరం కలిసి పదండి అంటే అందరు పిల్లలందరూ కలిసి 20-30 మంది వచ్చారు. వచ్చి ఇలాగ అంటారన్నమాట, ఇగో మేము అందరం సాయం చేస్తాం ఆంటీ మీకు, మీరు టెన్షన్ పడకండి అసలు. ఈ ఊరు జనాల్లో వస్తారు, అందులో రంగయ్య అని అతను ఉంటాడు. ఈ రంగయ్య ఏమంటాడు, ఊరుకో ఊరుకో, నువ్వు చూస్తే బుడ్డోడివి చిన్నోడివి, నీకేంటి బుద్ధి లేదా, నువ్వు వచ్చేసి ఇలాంటి చేస్తావా, ఇది విషజ్వరం, నీకేమన్నా అయిందనుకో మీ నాన్న మీ అమ్మ ఎంత బాధపడతారు, మీ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు, ఇంతమంది పిల్లలు వచ్చారు, మీరు పిల్లలందరూ చిన్న చిన్న వాళ్ళు, మాట్లాడకుండా నోరు మూసుకొని మీ ఇళ్ళకి వెళ్ళండి అంటే అనేసరికల్లా అప్పుడు బాలరాజు అంటాడు, ఊరుకోండి అంకుల్, మీరు ఇలాగైనా చెప్తారు, మానవత్వం లేకపోతే ఎలాగా, మనం అందరం కూడా సాయం ఆర్థికంగా సాయం చేయాలి, అంతేకాకుండా మాటగాను నీకేం కాదమ్మా మేము ఉన్నామని ఓదార్పునివ్వాలి, మీరు అది ఇవ్వకుండా ఇలా మాట్లాడతారేంటి అంకుల్ అని అంటారు. చాలే నాయనా, నువ్వు ఇంకా ఓదార్పులు కూడా మనకి ఇది జ్వరం ప్రమాదకరమని డాక్టర్ చెప్పారంటే అప్పుడు బాలరాజు అంటాడు, నిజమేనండి మీరు చెప్తుంది నిజమే అంకుల్ కాదన్ను, కానీ ఇంత విషజ్వరాలు ఇంతకన్నా పెద్ద పెద్ద జ్వరాలని అంటురోగుల్ని అందరినీ ముట్టుకొని డాక్టర్లు సేవ చేయట్లేదా? వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటున్నారు, వాళ్ళు ఎందుకు అంత సంతోషంగా ఉంటున్నారు, ఎంత డబ్బు సంపాదించుకొని ఎంత ఇదిగానో. మనం అన్నీ చేయకపోబట్టే మనం ఇలా తయారయ్యాము, కాబట్టి మనం కూడా ఏదో తోచిన సాయం చేద్దాం అంటేనే వీళ్ళు ఒప్పుకోరు. ఒప్పుకోసారి ఇప్పుడు బాలరాజు ఫైనల్గా చెప్పేశారు, మీరు అందరూ వెళ్ళిపోండి, మీరేమీ చెయ్యక్కర్లేదు, మేము మటుకు చేసి వీళ్ళని ఊర్లోంచి ఎక్కడికి వెళ్ళరు, ఊర్లోనే ఉంటారు, మేమందరం డబ్బులు కలెక్ట్ చేసి ఈ అబ్బాయికి వైద్యం చేస్తాం, అంకుల్కి వైద్యం చేయిస్తామంటారు. దాంతో వీళ్ళు షాక్ అయిపోతారు ఊర్లో వాళ్ళందరూ. నిజమే కదా, ఈ బాలరాజు చెప్పింది కూడాను, డాక్టర్లు ఎంత సాయంత రిస్క్ తీసుకొని ప్రాణాంతకం జబ్బులు కూడా వీళ్ళు తగ్గిస్తూ ఉంటున్నారు. అలాంటిది మనమేంటి, మనం మామూలు మనుషులు, పాపం మాట సాయం చేయన్నా చేయాల్సింది, చాలా తప్పు చేసాం మనము. కనీసం ఓదార్పు మాటలు ఇస్తే కదా ఎవరికైనాను. బాలరాజు ఎంత బాగా చెప్పాడు, మాటతోటే సగం రోగాలు తగ్గుతాయని చెప్పాడు. మనం అందరం చాలా తప్పు చేసామని ఎవరికి వాళ్ళు అనుకొని ఇలా మెల్లిగా మాట్లాడుకొని అప్పుడు వసంత దగ్గరికి వస్తారు. వసంత వసంత మా వల్ల తప్పు అయిపోయిందమ్మా, క్షమించమ్మా అంటుంది పక్క అమ్మాయి. రంగడు అందరూ కూడా మా వల్ల తప్పు అయిపోయిందమ్మా, క్షమించమ్మా, మేము కూడా నీకు సేవ చేస్తాము, నీ సాయం చేస్తాము, నీ సాయం చేసి మీ ఆయన జబ్బు తగ్గేదాకా మేము అందరం తలో చెయ్యి వేసి నీ కుటుంబాన్ని మేము నడుపుతామమ్మా, నువ్వేం బెంగ పెట్టుకోకు, మేము అందరం ఉన్నావు కదా అని ఇలా అందరూ అంటారు. చూసారా, చిన్నవాడైన బాలరాజు అందరి కళ్ళు తెరిపించాడు. మానవత్వం ఉండాలండి మనకి. మానవత్వం అంటే మనం ఉన్న ఆస్తిని దోచిపెట్టకలే. మన దగ్గర 10 రూపాయలు ఉంటే 2 రూపాయలు దానం చేసి 8 రూపాయలు మనం దాచుకోవాలి. అంతేగాని ఊరికి నేను అన్నీ మనమే మూట కట్టుకొని మన పిల్లలకే పెట్టినందువల్ల ఏమీ లాభం లేదు. మన పిల్లలు మటుకు రేపు పొద్దున్న చూస్తారని నమ్మకం ఏముంటుందండి? చూస్తే చూడొచ్చు. మన పిల్లలు మంచి పొజిషన్లో ఉన్నప్పుడు మనం కూడా వీళ్ళకిందరికీ డబ్బులు ఇవ్వక్కర్లేదు. మన పిల్లలు కూడా అంటారు కూడాను, అమ్మ వాళ్ళకి దానం చేయి వీళ్ళది. ఇదండి కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you.